ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని 40వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, పరమేశ్వరుని దయ వల్ల తనకు కరువు కాటకాల వల్ల భయం లేదని శంకర్లు చెప్పారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. ధీయంత్రేణ వచో ఘటేన కవితా కుల్యోపకుల్యాక్రమైః ఆనీతైశ్చ సదాశివస్య చరితాంభోరాశి దివ్యామృతైః హృత్కేదారయుతాచ్చ భక్తి కమలః సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతిః కుతః. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అంటే, ధీయంత్రేణ వచోఘటేన కవితాకుల్యోపకుల్యాక్రమైః ఆనీతైశ్చ సదాశివస్య చరితాంభోరాశి దివ్యామృతైః హృత్కేదారితాయుతాః చ భక్తి కమలాః సాఫల్యం ఆతన్వతే దుర్భిక్షాత్ మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతిః కుతః. టీకా గురించి అయితే విందాం. భగవన్ షడ్గుణైశ్వర్య సంపన్నుడైన వాడా, విశ్వేశ జగదీశ్వర, ధీయంత్రేణ బుద్ధి అనే యంత్రముచే, వచోఘటేన స్తోత్రము అనే కుండముతో, కవితాకుల్యోపకుల్యాక్రమై కవిత కవిత్వమనే, కుల్య కాలువలు, ఉపకుల్య పిల్ల కాలువల, క్రమై క్రమైహి అంటే వరుసలచే, ఆనీతైహి అంటే హృదయం అనే పొలంలోకి తీసుకుని రాబడిన అని అర్థం. సదాశివస్య పరమశివుడైన నీ యొక్క చరితాంభోరాశి దివ్యామృతై, చరిత అంటే చరిత్రమనే, అంభోరాశి సముద్రమునందలి, దివ్య మంచి, అమృతైహి నీళ్ల చేత, హృత్కేదారయుతాహ హృత్ హృదయమనే కేదార యుతాహ పొలమున పుట్టియున్న, భక్తి కమలాహ భక్తి అనే వరి పైరులు అని అర్థం. సాఫల్యం సఫలత్వమును, ఆతన్వతే పొందుతాయి, సేవకస్య సేవకుడైన, మమ నాకు, దుర్భిక్షాత్ కరువు వలన, భీతి భయము, కుతః ఎక్కడిది అని అర్థం అన్నమాట. ఇక తాత్పర్యం గురించి మనము ఉందాం. హే భగవన్ విశ్వేశ్వర, బుద్ధి అనే నీళ్లు తోడే యంత్రము చేత, స్తోత్ర వచనములు అనే కుండముతో, కవిత్వం అనే కాలువలు పిల్ల కాలువల మార్గముల ద్వారా పైకి తోబడిన పరమేశ్వరుడైన నీ యొక్క పిల్ల కాలువల ద్వారా పైకి తోడబడిన పరమేశ్వరుడైన నీ యొక్క చరిత్రము అనే సముద్రమునందలి మంచి జలముతో హృదయక్షేత్రములందు మొలిచే భక్తి అనే వరి పైరులు సఫలత్వాన్ని పొందుతాయి. అప్పుడు సేవకుడైన నాకు ఇంకా కరువు వలన భయము లేదు అని తాత్పర్యం. ఇక్కడ పరమేశ్వరుని చరిత్రమును స్తుతించు భక్తి హృదయంలో అంటే మానవులకు ఏ లోపము గాని భయము గాని కలగదు అని భావము. ఇక వివరణ అయితే విందాం. ఈ శ్లోకంలో శంకర్ చెప్తూ ఉన్నారు, బుద్ధి ఏతంలా పనిచేస్తే వాక్కులు ఏతపు కుండల్లా పనిచేస్తున్నాయంట. లోతైన నూతుల నుండి గంటల నుండి ఎత్తుగా ఉన్న ప్రదేశానికి నీళ్లు తోడడానికి ఏతమును ఉపయోగిస్తాం. ఇక్కడ వాక్కులు అంటే నోటితో పలికే స్తోత్రములు, నామజపాలు, పాటలు వగైరా అని మనం గ్రహించుకోవాలి. ఈ వాక్కులని కుండంతో కవిత్వం అనే పిల్ల కాలువల ద్వారా ఈశ్వరుని చరిత్రలు అని మహాసముద్రం నుండి బయలుదేరిన నీళ్లు హృదయం అనే వరి మడిని తడిపి సస్యశ్యామలం చేసి భక్తి అయిన రాజనాల వరి ధాన్యాన్ని పండిస్తున్నాయట. కాబట్టి శంకర హృదయం నిండా ఆనందమనే వరి పంట నిండుగా ఉంది. అందువల్ల కరువు వస్తుందని భయము ఏ కొంచెము లేదని వారు చెప్పారు. బుద్ధిని నిలిపి వాకుతో స్తోత్రాదులు చదివి పరమేశ్వరునికై కవితలు చెప్పి ఈశ్వర చరిత్రను వర్ణిస్తే హృదయ కేదారాలతో భక్తి పంటలు పండుతాయని శంకర్లు ఈ శ్లోకం ద్వారా భక్తులకు మార్గోపదేశం చేశారు. హృదయం నిండుగా శివభక్తి ఉంటే ఆ భక్తులకు ఏమీ భయం ఉండదని హామీ ఇచ్చారు. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశస్శ్రియః జ్ఞాన వైరాగ్యయోచ్చైవ షణ్ణాం భగ ఇతీరణ. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే సమగ్రమైన ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, సంపద, జ్ఞానము, విజ్ఞానము అని 6 సమగ్ర గుణాలతో కూడిన వాడు భగవంతుడు. కొందరు వీర్యస్య అనే చోట ధర్మస్య అని కూడా చెప్తూ ఉన్నారు. భగవాన్ శబ్దానికి మరొక వివరణ చెప్పబడింది. అదేంటంటే ఉత్పత్తిం ప్రళయం చైవ భూతానా మా గతిం గతిం వేతి విద్య మవిద్యాం చస వాచో భగవానితి. తాత్పర్యం ఏంటంటే సర్వభూతముల ఉత్పత్తి, వినాశము, రాకడ పోకడ, విద్య అవిద్య అనే 6 లక్షణాలు తెలిసిన వాడు భగవంతుడు. భగవంతుడు అనే పదము విశ్వేశునికి వర్తిస్తుంది, విశ్వేశునికే వర్తిస్తుంది. బ్రహ్మాది ఇతర దేవతలకు, మునులకు ఆ పదాన్ని ఉపయోగిస్తే అతడు పూజ్యుడనే మాత్రమే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సత్యసాయి, రమణ మహర్షి వంటి వారిని భగవత్ శబ్దంతో పిలుస్తాం, అంటే వారు పూజ్యులని అర్థం. ఓ ఈశ్వర, నదీ నదాదుల నుండి ప్రవహించే జలము క్రమంగా పంట కాలువల గుండా, పిల్ల కాలువల గుండా, బోదర కాలువల గుండా వరిమళ్ళలోకి చేరి పంటలు పండించే విధంగా కవిత్వం భక్త హృదయాలను చేరి భక్తిని పండిస్తుంది. అప్పుడు భక్తునికి లోటు ఏమీ ఉండదు, సమస్త శుభాలు సిద్ధిస్తాయి అని ఈ శ్లోక సారాంశంగా గ్రహించాలి. తర్వాత మనము శ్లోకంలో మొదటి లైన్కి అర్థమైతే విన్నాం. ధీయంత్రేణ వచోఘటేన కవితాకుల్యోపకుల్యాక్రమై. పరమేశ్వరుని చరిత్ర అనే అమృత జలాన్ని హృదయం అనే పొలంలోకి మళ్లించాలి. ధీయంత్రేణ అనగా బుద్ధి అని ఏతము సాధన ద్వారా నీడు తోడాలి. అంటే శివునిపై బుద్ధిని నిలపాలి. వచోఘటేన అనగా వాకులని కుండంతో ఈశ్వరుని చరిత్రామృత జలాన్ని పైకి తీసుకురావాలి. అంటే ఈశ్వరునిపై స్తోత్రాలు చదవాలి. కవితాకుల్యోపకుల్యాక్రమై, కవిత అంటే ఈశ్వరునిపై కవిత్వములు అనే కుల్య ప్లస్ ఉపకుల్య అనగా కాలువల ద్వారా, పిల్ల కాలువల ద్వారా ఏతముతో తోడిన నీటిని హృదయ కేదారములోకి తీసుకుని రావాలి. ఈశ్వరుని గూర్చి చెప్పిన కవితల సారాంశాన్ని మనం మననం చేయాలన్నమాట. అస్తమాను మనము అదే మనము అనుకుంటూ మనసులో చేసుకుంటూ ఉండాలి. అనగా శివానంద వంటి వాటిని చదవాలి. రెండోది, అనీతైత్య సదాశివస్య చరితాంభోరాసి దివ్యామృతై. సదాశివస్య అనగా పరమేశ్వరుని యొక్క చరితాంభోరాసి అనగా ఈశ్వర చరిత్ర అనే సముద్రం. ఆ సముద్రంలో ఏమున్నాయో చూడాలి. దివ్యామృతై అని దివ్యమైన జలములు అనగా మంచి నీళ్లు ఏతము ద్వారా, కుండల ద్వారా, కాలువల ద్వారా ఈశ్వర చరిత్ర అనే సముద్రంలోని మంచినీటిని అనీతైహి అనగా హృదయంలోనికి తీసుకుని రావాలి. ఇక మూడోదైతే విన్నాం. హృత్కేదారు యుతాచ భక్తి కమలా సాఫల్య మాతన్వతే. హృత్కేదారయుత ప్లస్ చ అంటే మనస్సులనే పొలంలోనికి ఆ పరమేశ్వర చరిత్ర అనే జలమును మళ్లించాలి. భక్తి కమలాహ అనగా భక్తి అనే వరి వరి వరిస వరిసస్యములు, సాఫల్యం ప్లస్ ఆతన్వతే అనగా హృదయ క్షేత్రంలోని భక్తి సస్యములు పరమేశ్వర చరిత్ర జలములో పెరిగి పెద్దవయ్యి పండుతాయి. తర్వాత నాలుగోదైతే విన్నా. దుర్భిక్షాన్ మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతి కుతః. భగవన్ విశ్వేశ అనేవి ఈశ్వరునికి సంబోధనలు. అనగా షడ్వేశ్వర సంపన్నుడా, సకల ప్రపంచానికి అధీశ, ఓ ఈశ అని పిలుపు. సేవకస్య అనగా నేను నీ సేవకుణ్ణి, నీకు నేను సేవ చేస్తూ ఉన్నా. అటువంటి మమ అనగా నాకు, దుర్భిక్షాత్ అనగా కరువు వల్ల, భీతి అనగా భయము, కుతః అనగా ఎందుకుంటుంది అని ప్రశ్న. హృదయ కేదారంలో భక్తి సస్యములు ఫలించాయి కాబట్టి కరువు భయం లేదని పరమార్థం. ఈశ్వర భక్తులకు దారిద్ర్యం ఉండదు అని ఈ శ్లోకం యొక్క సారాంశం అన్నమాట. ఈ విధంగా మనము 40 శ్లోకానికి ఆది శంకరాచార్యులు తెలిపిన సారాంశం అయితే మనము విన్నాం కదా. మళ్ళా మనము 41వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉందని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.